మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? ఇది పాత సామెత. ఖచ్చితంగా రాలుతాయి. చింతకాయలే కాదు, చింత చెట్లే వంగి సలాం చేస్తాయి. అది ఎక్కడో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ స్టోరీ చూడాల్సిందే. నెల్లూరు రూరల్ నియోజకవర్గం. ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ ఎక్కువే. అంతేకాదండోయ్, కోటంరెడ్డి సోదరులు, అభిమానులు, కార్యకర్తలు, నాయకులు కూడా ఎక్కువే. కోటంరెడ్డి సోదరులు 16 నెలల ముందు అధికారం వదిలి ప్రతిపక్షంలోకి వచ్చిన వేళ ఆ రోజు ఆయన వెంట ఓ సైన్యమే కదిలింది. ఆయన చేసిన పోరాటాలకు మద్దతుగా నిలిచింది. అలాగే ఓ సత్తా ఉన్న నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న విషయం జగమెరిగిన సత్యం. ఆ నమ్మకంతోనే నెల్లూరు రూరల్ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెనకే నడిచారు. అంతా బాగుంది. తెలుగుదేశం పార్టీ గెలిచింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా 35,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఓ ఏడాది గడిచింది. దాదాపు 200 కోట్లకు పైగా నిధులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల జాతర చేశారు. ఇప్పుడు పార్టీ పదవులు ఇవ్వవలసిన సమయం ఆసన్నమైంది. ఆ రోజు ఆయన అధికారం వదిలిన వేళ ఆయనతో నడిచిన వారు మరియు తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత కలిసొచ్చిన వారు అందరూ కలిపి వందల్లో నాయకులు, వేలల్లో కార్యకర్తలు, లక్షల అభిమానులు ఉన్నారు. అందరినీ ఎలా సమన్వయం చేస్తారు అన్నది చాలా మందికి ఉన్న సందేహం. అందరూ పెద్ద పెద్ద పదవులు ఆశిస్తున్నవారే. ఇక్కడే ఇప్పుడే రాజకీయ చతురత చూపాల్సిన సమయం ఆసన్నమైంది. అందరి వల్ల అవుతుందో లేదో తెలియదు, కానీ ఒక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వల్ల మాత్రం ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే అతను రాజకీయ మాంత్రికుడు. ముందుగా మనం అనుకున్నట్లు మంత్రాలకు చింతకాయలు రాలుతాయో లేదో గాని ఈయన వేసే మంత్రాలకు చెట్లు సైతం వంగి సలాం చేస్తాయి. ఆయన ఎత్తుగడలకు, వ్యూహాలకు ప్రతి ఒక్కరూ ముక్కున వేలేసేసుకున్నట్లు చేస్తాయి. అందరికీ పదవులు ఇచ్చే ముందుగా తన గెలుపులో కీలక సూత్రధారి, పాత్రధారి అయిన తన తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డిని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జి పదవి నుంచి తప్పించి క్లస్టర్ ఇన్ఛార్జిగా, అంటే 3 వార్డులకు ప్రతినిధిగా నియమించారు. ఇప్పుడు చెప్పండి, ఇంకెవరైనా ఈ పదవి నాకు తక్కువ అని ప్రశ్నించే నాయకుడుంటాడా? ఈ ఒక్క నిర్ణయంతోనే అందరూ సెట్రేట్ అయిపోయారు. శ్రీధరన్న ఏ పదవిచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, ఆయన వెంట నడవడానికి మేము సిద్ధం అనే నిర్ణయానికి వచ్చేశారు. ఆయన అభిమానమే మాకు శ్రీరామరక్ష అన్న అభిప్రాయానికొచ్చారు.
అలా అందరూ ఒక నిర్ణయానికి వచ్చి ఉంటారని నిర్ధారించుకున్న తర్వాతనే ఇప్పుడు తనతో పాటు కష్టకాలంలో 16 నెలలు ప్రయాణం చేసిన వారికి, తెలుగుదేశం పార్టీ నుండి మొదటి నుండి కష్టపడి పనిచేస్తున్న వారికి కలిపి క్యాస్ట్ ఈక్వేషన్స్ బ్యాలెన్స్ చేస్తూ పదవులు ఇవ్వడంలో సక్సెస్ అయ్యారు. మొత్తం 12 మంది క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉండగా అందులో 7గురికి పాత తెలుగుదేశం నుంచి, 5గురికి కష్టకాలంలో తనతో పాటు నడిచిన వారికి ఇచ్చి సమన్యాయం చేశారు. అలాగే మొత్తం 26 డివిజన్లు ఉండగా ఓసీలకు 5, బీసీలకు 11, ఎస్సీలకు 6, మైనార్టీలకు 4 డివిజన్ అధ్యక్షులుగా ఎంపిక చేసి కుల సమీకరణాలు కూడా చక్కగా బ్యాలెన్స్ చేశారు. ఇలా పాత కొత్త వారిని కలిపి సమన్వయం చేశారంటే కోటంరెడ్డి సోదరులకు నియోజకవర్గం మీద ఎంత పట్టుందో హిట్టే అర్థమైపోతుంది. లీడర్షిప్ క్వాలిటీస్ ఉండి ఎక్కడ తగ్గాలో తెలిసిన వారికి రాజకీయం గురించి కొత్తగా నేర్పించాల్సిన అవసరం లేదని కోటంరెడ్డి సోదరులు నిరూపించారు. అదే సంగతి. మరో స్టోరీతో వచ్చే వారం కలుద్దాం. The Surya news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.